సో నెక్స్ట్ వన్ మనకి జీవశాస్త్రానికి ఇతర బోధన విషయాలతో ఉన్న సహసంబంధాన్ని మూడు రకాలు విభజించవచ్చు. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బయాలజీ అనేది ఇతర సబ్జెక్టులో ఏ విధంగా సహసంబంధం కలిగి ఉంది అనేటువంటి అంశాన్ని చూస్తే, బయాలజీ అనేది ఇతర బ్రాంచీలతో సహసంబంధాన్ని కలిగి ఉంటుంది. జీవశాస్త్రంలోని ఒక శాఖకు ఇంకో శాఖకు సంబంధం ఉంటుంది. బయాలజీ అనేది భౌతిక పరిసరాలతో సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఇక్కడ బయాలజీ మ్యాథమెటిక్స్ అని చెప్పాము. మరి బయాలజీ చెప్పేటప్పుడు మ్యాథమెటిక్స్ వరకు ఎంతవరకు మనకి ఉపయోగపడుతుంది అనే అంశాన్ని చూస్తే, ఇప్పుడు కొన్ని జీవుల వెయిట్ చెప్పాలి మన లెసన్ చెప్పేటప్పుడు, జీవుల యొక్క కెలోరిక్ విలువ చెప్పాలి, శ్వాసక్రియ రేటు చెప్పాలి, ఆహార పోషక వాల్యూస్ చెప్పాలి, బాష్పోత్సేకం చెప్పాలి. ఈ వంటి భా ఇటువంటి కాన్సెప్ట్ని వివరించేటప్పుడు ఖచ్చితంగా బయాలజీకి ఏది అవసరమవుతుంది? మ్యాథమెటిక్స్ అనేది అవసరమవుతుంది. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు చూడండి. బయాలజీలో ట్రాన్స్ ట్రాన్స్పిరేషన్ బాష్పోత్సేకం గురించి వివరించేటప్పుడు వాతావరణంలో తేమ ఎక్కువగా ఉంటే బాష్పోత్సేకం తక్కువ జరుగుతుందని తేల్చేటప్పుడు జీవశాస్త్ర ఉపాధ్యాయుడు ఏం చేయాలి? ఇన్వర్స్ ప్రపోర్షన్ వినో విలోమానుపాతం తీసుకోవాలి కదా. మరి ఈ విలోమానుపాతం అనేది దేనికి సంబంధించింది? మ్యాథ్స్కి సంబంధించింది. అంటే బాష్పోత్సేకం గురించి వివరించేటప్పుడు వాతావరణంలో తేమ ఎక్కువగా ఉంటే బాష్పోత్సేకం అనేది తక్కువగా జరుగుతుందని చెప్ప చెప్పామనుకోండి, దానికి తేమకిను బాష్పోత్సేకానికి ఏం తేడా? ఇక్కడ విలోమానుపాతమే కదా. మరి విలోమానుపాతం అనేది మ్యాథ్స్ సంబంధించింది కదా. విలోమానుపాతం వివరించేటప్పుడు బయాలజీ టీచర్కి ఏ పరిజ్ఞానం ఉండాలి? మ్యాథ్స్ పరిజ్ఞానం ఉండాలి. మ్యాథ్స్ సబ్జెక్ట్ హెల్ప్ తీసుకుంటాము. ఓకే, తర్వాత ఇంకా మనకి బయాలజీలో మనకి భాగమైనటువంటి వ్యవసాయము, పంట పొలాల వైశాల్యం ఎంత ఉంది అంటే పంట పొలాలు ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎంత పరిమాణంలో ఎరువులు వాడాలి, కేజీయా రెండు కేజీలా లేకపోతే ఈ బస్తానా యాభై కేజీలా, అలాగా నీరు ఎంత నీరు పట్టాలనేటువంటి అంశాలు దేంతో ముడిపడి ఉంటాయి? మ్యాథ్స్తో ముడిపడి ఉంటాయి. కాబట్టి మనకి కూలీలకి ఇచ్చేటువంటి అమౌంట్ కావచ్చు, కూలీ ఖర్చులు, ఎంత ఎరువులు వాడాము, ఇవన్నీ కూడా. కాబట్టి జీవశాస్త్రానికిను మ్యాథ్స్కి సంబంధం ఏంటంటే, ఏదైనా ఒక జీవశాస్త్రం యొక్క అంశం చెప్పేటప్పుడు అది ఖచ్చితంగా మ్యాథ్స్ కొన్ని అంశాలు మనం తీసుకొని చెప్పగలిగితే అదే మనకి జీవశాస్త్రానికి గణితానికి ఉన్నటువంటి సంబంధం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక లైన్ ఇచ్చి మరి ఈ లైన్ అనేది కింద వాటిలో ఏ సబ్జెక్ట్తో సహా సంబంధాన్ని ఏర్పరుస్తుంది బయాలజీ అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి బట్టి మీరు బిట్ పెట్టవచ్చు. ఇది బయాలజీకిను మ్యాథ్స్కి ఉండేటువంటి రిలేషన్. నెక్స్ట్ వచ్చేసి మనకి బయాలజీకిను ఫిజిక్స్కి సంబంధం ఏంటి? బయాలజీకిను ఫిజిక్స్కి రెండు బ్రాంచ్లే కదా. ఇక్కడ మనకి ఫర్ ఎగ్జాంపుల్ బయాలజీలో I structure ఉంది. మరి కన్ను నిర్మాణం చెప్పేటప్పుడు ఖచ్చితంగా ఫిజిక్స్లో ఉన్నటువంటి సూత్రాలు మనం తీసుకోవాలి. దృష్టి లోపాల గురించి తెలిపి చెప్పేటప్పుడు కూడా బయాలజీ టీచర్కి కుంభాకార కటకం పనిచేసే విధానం కూడా తెలిసి ఉండాలి. కాబట్టి కొన్ని ఈ ఐ నిర్మాణం కావచ్చు, దృష్టి లోపాల గురించి చెప్పేటప్పుడు ఖచ్చితంగా బయాలజీ టీచర్కి physical science teacher physical science యొక్క ప్రిన్సిపల్స్ అనేవి తెలిసి ఉండాలి. తర్వాత మనకి చెవి నిర్మాణం గురించి చెప్పినప్పుడు ధ్వని ఎలా ప్రయాణిస్తుందో చెప్పవలసిన సందర్భంలో ఫిజిక్స్ పరిజ్ఞానం తప్పనిసరి అనమాట. తర్వాత ఇంకేంటి, జీవుల శరీర ధర్మశాస్త్రం గురించి చెప్పినప్పుడు టెంపరేచర్ కావచ్చు, ప్రెజర్ కావచ్చు, డెన్సిటీ కావచ్చు, వ్యాపనం వంటి డిఫ్యూజన్ కావచ్చు, అనేక భౌతిక శాస్త్ర భావనల ఆధారంగా వివరించాలి. అంటే మనకి యానిమల్ ఫిజియల్ చెప్పేటప్పుడు టెంపరేచర్ గురించి, పీడనం గురించి, సాంద్రత గురించి, వ్యాపనం గురించి చెప్పేటప్పుడు ఒక బయాలజీ టీచర్కి ఫిజికల్ సైన్స్ గురించి అవగాహన ఉండాలన్నమాట. తర్వాత స్టెథోస్కోప్ నుంచి ఎంఆర్ఐ స్కాన్ వరకు ఉపయోగించే యంత్రాలన్నీ కూడా భౌతిక శాస్త్ర సూత్రాల ఆధారంగా పని తయారు చేయబడ్డాయి. ఈ స్టెథోస్కోప్, ఎంఆర్ఐ స్కాన్ ఇవన్నీ కూడా బయాలజీ సంబంధించినవి కదా. సో వీటిని మనం వివరించాలంటే ఖచ్చితంగా ఫిజిక్స్ పరిజ్ఞానం అనేది తప్పనిసరి. ఓకే, కాబట్టి బయాలజీ ఫిజిక్స్ అనేది ఇలా సహసంబంధాన్ని కలిగి ఉంటాయి. తర్వాత చూస్తే మనకి బయాలజీ కెమిస్ట్రీ. మరి బయాలజీ కెమిస్ట్రీ అంటే బయాలజీలో కొన్ని లెసన్స్ చెప్పేటప్పుడు ఖచ్చితంగా కెమిస్ట్రీ అనేటువంటి సబ్జెక్ట్కి మనం వాటి యొక్క హెల్ప్ తీసుకుంటాము. ఇక్కడ చూడండి, కిరణజన్య సంయోక్రియ వివరించే జీవశాస్త్ర ఉపాధ్యాయుడు ఫోటోసింథసిస్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు సిట్రిక్ ఆమ్ల వలయము, క్రబ్స్ వలయం గురించి రసాయన శాస్త్ర పరిజ్ఞానం ద్వారానే అవగాహన కలిగించగలడు. ఇప్పుడు మనకి ఫోటోసింథసిస్లో మనకి సి త్రీ సైకిల్ కావచ్చు, క్రెబ్స్ సైకిల్ వివరించేటప్పుడు కొన్ని ఫార్ములా వేస్తాము. ఆ ఫార్ములా వేయాలంటే మనకి ఏ సబ్జెక్ట్ అవసరం కావాలి, కెమిస్ట్రీ అనేది అవసరం కావాలన్నమాట. తర్వాత మనకి జెనెటిక్స్లో ఉన్నటువంటి డిఎన్ఏ స్ట్రక్చర్ చెప్పేటప్పుడు ఖచ్చితంగా కెమిస్ట్రీ పరిజ్ఞానం మనకి అవసరం అవుతుంది. అలాగే మనకి ఇక్కడ చూడండి, కార్బన్ సైకిల్ కావచ్చు, నైట్రోజన్ సైకిల్, ఆక్సిజన్ సైకిల్ ఇవన్నీ కూడా బయాలజీలో ఉంటాయి. ఈ ఈ అంశాన్ని బోధించేటప్పుడు కూడా మనకి కెమిస్ట్రీ అనేది అవసరం అవుతుంది. అదేవిధంగా మనకి కొన్ని కీటకనాశనులు ఉంటాయి. ఈ కీటకనాశనుల యొక్క కెమికల్ ఫార్ములాలు ఉంటాయి. ఆ ఫార్ములా మనం డ్రా చేసేటప్పుడు ఖచ్చితంగా కెమిస్ట్రీ పరిజ్ఞానం మనకి అవసరం అవుతుంది. తర్వాత ఎరువుల సంఘటన అంటే ఎరువులు అనేవి ఎన్పికే ఉందనుకోండి, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం కదా, అవి ఎంతెంత పరిమాణంలో ఉన్నాయని చెప్పేసి మనం కెమిస్ట్రీ పరంగా చూసుకుంటాం కదా. అంటే ఎరువుల సంఘటన గురించి చెప్పేటప్పుడు ఖచ్చితంగా మనం కెమిస్ట్రీ అవసరం మనం తీసుకుంటాము. అంతేకాకుండా మనకి జీవ రసాయన శాస్త్ర సహసంబంధంతో వివరించిన కొన్ని అంశాలు ఉన్నాయి. ఒక కెమిస్ట్రీయే కాదు, బయోకెమిస్ట్రీ. జీవ రసాయన శాస్త్రం అంటే బయోకెమిస్ట్రీ, జీవ రసాయన శాస్త్రం అంటే బయోకెమిస్ట్రీ, జీవ రసాయన శాస్త్రం అంటే బయోకెమిస్ట్రీ కదా. దాని వల్లంగా మనకి బయాలజీ చెప్పేటప్పుడు, బయాలజీ లెసన్ చెప్పేటప్పుడు బయోకెమిస్ట్రీని కూడా కొంత మనం తీసుకుంటాము. బయోకెమిస్ట్రీ అవసరం కూడా తీసుకుంటాము. దేంట్లో తీసుకుంటామంటే దేంట్లో తీసుకుంటామంటే దేంట్లో తీసుకుంటామంటే నెంబర్ వన్ కేంద్ర కామ్లాల గురించి చెప్పేటప్పుడు, డిఎన్ఏ ఆర్ఎన్ఏ గురించి చెప్పేటప్పుడు బయోకెమిస్ట్రీ సాయం తీసుకుంటాము. D N A repair, peptides, peptidomimetics, glycogens, జీవ అణునిర్మాణం ఇవన్నీ చెప్పేటప్పుడు ఖచ్చితంగా మనకి బయోకెమిస్ట్రీ అవసరం అనేది అవసరమవుతుంది. ఓకేనండి, ఇది బయాలజీకిను కెమిస్ట్రీకి ఉన్నటువంటి కెమిస్ట్రీకి ఉన్నటువంటి రిలేషన్.
రిలేషన్. నెక్స్ట్ వన్, బయాలజీకి సోషల్కి ఏమైనా సంబంధం ఉందా అని ఒకసారి చూద్దాము. ఏ విషయాల్లో సంబంధం ఉంటుందంటే మనకి పర్యావరణం, యాక్చువల్గా మనకి ఎన్వైర్న్మెంట్ ఉంటుంది కదా, ఆ ఎన్వైర్న్మెంట్కి బోధించేటప్పుడు ఖచ్చితంగా మనకి కెమిస్ట్రీ అవసరం అవుతుంది. సరే, మనకు అంత అవసరం లేదు. అయితే సోషల్ సారీ సోషల్లోనే మనకి కొంత ఉంది, ఒకసారి చూడండి. ఇక్కడ ఇంకొంత ఇచ్చాడు చూడండి. ఇక్కడ ఎగ్జాంపుల్కు డిఎన్ఏ గురించి వివరించేటప్పుడు జీన్ మ్యాపింగ్ సమాజంలో డిజైనర్ బేబీ అనే భావనకు కారణమవుతుందని చెప్పడం ద్వారా బయాలజీ సాంఘిక శాస్త్రంతో సహసంబంధం పరచవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డిఎన్ఏ గురించి వివరిస్తున్నాము బయాలజీలో జీన్ మ్యాపింగ్లో. అక్కడ డిజైనర్ బేబీ అనేటువంటి కాన్సెప్ట్ ఉందనుకోండి. ఈ డిజైనర్ బేబీ అనే కాన్సెప్ట్ అనేది ఆ డిజైనర్ బేబీ గురించి ఎక్కువ సోషల్లో ఉంటుంది కాబట్టి ఆ సోషల్ సబ్జెక్ట్ యొక్క అవసరం అనేది తీసుకుంటాము. అదేవిధంగా పరిశుభ్రత పౌష్టికార ప్రయోజనాలు ఎటువంటి సమాజ నిర్మాణానికి దారితీస్తాయో, అంటే పరిశుభ్రత పౌష్టికార ప్రయోజనాలు అనేవి బయాలజీలో ఉంటే సమాజ నిర్మాణానికంటే సోషల్లో ఉంటుంది కాబట్టి సమాజ నిర్మాణానికి ఏ విధంగా దారితీస్తాయో అన్నప్పుడు ఈ బయాలజీకి సోషల్ అనేది అవసరం అవుతుందన్నమాట. అంటే డిఎన్ఏ గురించి మనం వివరించేటప్పుడు జీన్ మ్యాపింగ్లో జీన్ మ్యాపింగ్ అనే కాన్సెప్ట్లో డిఎన్ఏ గురించి మనం వివరించేటప్పుడు సమాజంలో డిజైనర్ బేబీ కాన్సెప్ట్ ఒకటి ఉంటుంది. ఈ డిజైనర్ బేబీ అనేది సమాజంలో ఏ విధంగా అభివృద్ధి చెందింది అని చెప్పేటప్పుడు సమాజం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా సోషల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఉండాలి. తర్వాత ఆఫ్రికా వంటి దేశాలలో పోషకాహార లోపం వల్ల సమాజ పరిస్థితులు ఎటువంటి ఎటువంటివి ఏర్పడతాయో చెప్పొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి పోషకాహార లోపం అనేది బయాలజీ సంబంధించి ఆఫ్రికా వంటి దేశాల్లో పోషకాహార లోపం వల్ల ఎటువంటి పరిస్థితులు ఏర్పడతాయని చెప్పినప్పుడు మరి ఆఫ్రికా వంటి దేశాలు కాబట్టి సోషల్ కాబట్టి అలాగా మనకి సోషల్ హెల్ప్ అవుతుంది. తర్వాత చూడండి, ఇటీవల కాలంలో కరోనా వంటి వ్యాధి వ్యాప్తి, దానివల్ల సాంఘిక పరిస్థితుల మార్పులు వచ్చాయి. అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు ఒకటైన ఇండియాలో జీవరసాయన శాస్త్ర ప్రయోగశాలలో జరిపినటువంటి ప్రయోగాల ఫలితంగా మనకి వ్యాక్సిన్లు వచ్చాయి. కాబట్టి ఈ వ్యాక్సిన్ అందుబాటులో వచ్చాయి కదా. ఈ వ్యాక్సిన్ ఎందుకు అందుబాటులో వచ్చాయంటే కరోనా వల్ల మనకి సాంఘిక పరిస్థితుల మార్పులు వచ్చాయి. అంటే ఇక్కడ కరోనాకిను సాంఘిక పరిస్థితికి లింక్ పెడుతుంది కాబట్టి కరోనా అనేది మనకి బయాలజీ పర్పస్లో కాబట్టి కరోనా వచ్చిన తర్వాత చాలామందిలో మార్పులు వచ్చాయి. ఒకరికి హెల్ప్ చేసే మార్పు వచ్చింది. డబ్బు ఎందుకు ఇంకొక డబ్బు అవసరం లేదనేటువంటి భావన కూడా జనాల్లో చాలామంది వచ్చింది కాబట్టి కొంత మారారు కాబట్టి సమాజం మారింది. కాబట్టి ఇటువంటి విషయాలు చెప్పేటప్పుడు ఖచ్చితంగా సోషల్ని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది ఉందన్నమాట. తర్వాత మనకి బయాలజీకిను ఎకనామిక్స్కి ఏమైనా సంబంధం ఉందంటే ఇక్కడ చూడండి, ఏదైనా ఒక పంట వేసినప్పుడు మనకి ఆ పంటలో లాభ నష్టాలు వస్తాయి. మరి నష్టం వస్తే అది జాతీయ ఆదాయం పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి పంటల్లో వచ్చేటువంటి ఈ యొక్క అమౌంట్ ఏదైతే ఉందో, డబ్బు అయితే ఏదైతే ఉందో ఆర్థికంగా, అంటే పంటలు వచ్చినప్పుడు చేతికి వచ్చినప్పుడు ఆర్థికంగా రైతు లాభపడతాడు. అదే పంటలు అనేవి చేతికి రాకపోతే రైతు ఆర్థికంగా నష్టపోతారు కదా, అటువంటి విషయాల్లో ఈ బయాలజీకిను ఆర్థిక శాస్త్రం కొంత సంబంధం అయితే ఉంది. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే బయాలజీకిను హిస్టరీకి ఏమైనా సంబంధం ఉందా? ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే బయాలజీలో మనకి అనేక శాస్త్రవేత్తలు అనేక ప్రయోగాలు చేస్తుంటారు. మరి ఆ శాస్త్రవేత్తల ప్రయోగాల్ని మనం క్రీస్తు పూర్వం ఆ ఇయర్ ఈ ఇయర్ చెప్తాం కదా, ఖచ్చితంగా మన చరిత్ర అనేది ఉంటుంది. జీవశాస్త్రవేత్తల యొక్క జీవిత గాథలు మనకు తెలియాలంటే ఖచ్చితంగా మన హిస్టరీ గురించి కొంత అవగాహన ఉండాలి బయాలజీ టీచర్కి. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి బయాలజీకి చూడండి, డార్విన్ పరిణామ సిద్ధాంతం ప్రతిపాదించినప్పుడు ఆనాటి కాల పరిస్థితులు వివరించాలనుకోండి. డార్విన్ పరిణామ సిద్ధాంతం ఎప్పుడో చేశారు, అప్పుడున్నటువంటి పరిస్థితులు ఎలా ఉండేవి అంటే చరిత్ర చెప్పాలి కాబట్టి అటువంటి విషయాల్లో ఈ బయాలజీ చరిత్ర రిలేషన్ ఉంటాయి. రెండేంటంటే మనకి అలెగ్జాండర్ ఫ్లెమింగ్ పెన్సిలిన్ యాంటీబయాటిక్ అనుకుంటారు, మరి అప్పుడున్నటువంటి పరిస్థితులు ఏంటి అలాగా. కాబట్టి శాస్త్రవేత్తల యొక్క ఆవిష్కరణలు ఆ కాలంలో ఎలా జరిగాయి అని విద్యార్థులు మనం చెప్పాలంటే ఖచ్చితంగా ఈ జీవశాస్త్రం చరిత్ర అవగాహన ఉండాలి. నేను మొత్తం చెప్పట్లేదు కానీ ఇక్కడ మ్యాటర్ ఉంది కాబట్టి మీరు ఒకసారి చదువుకోవడానికి ప్రయత్నం చేయండి.